శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో, చిన్న పరిహారం లాంటి మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని మీరు మూ మూడు అక్షరాల అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని జపించారు అంటే మీకు రాజయోగం అనేది పట్టడాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరనమాట. అంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి బీజాక్షర మంత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా పాజిటివ్ని తీసుకువచ్చి ఇంట్లో ఆనందాన్ని, సంతోషాన్ని నెలకొల్పేటువంటి అమ్మవారి మంత్రాన్ని అయితే జపిద్దామండి. ఆ మంత్రం ఏమిటి, ఎన్ని రోజులు జపించాలి అనేది మీకు క్లియర్గా వీడియోలో అయితే చూపిస్తానన్నమాట. పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు ఈ మంత్రాన్ని జపించవద్దండి, స్కిప్ చేయండి. అయిపోయిన తరువాతనే ఈ మంత్రాన్ని మీరు తొమ్మిది రోజుల పాటు కూడా కంటిన్యూస్గా ఆపకుండా జపించవలసి ఉంటుందన్నమాట. మీ జీవితంలో రాజభోగాన్ని పొందాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని అయితే జపించండి. ఎన్నిసార్లు జపించాలి అంటే కనుక ఇరవై ఒక్కసార్లు జపించాలండి. ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో కానీ, సాయంత్రం పూట పడుకోబోయే ముందు అంటే రాత్రి పది గంటలు దాటిన తరువాత రెండు గంటల లోపుగా ఎప్పుడైనా కూడా జపించవచ్చు అనమాట. తొమ్మిది రోజుల పాటు ఆపకుండా ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు జపించండి. మీ యొక్క అదృష్టాన్ని, మీ యొక్క రాజభోగాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరండి. అంత శక్తివంతమైన ఆ వారాహి అమ్మ మీ కోరికని ఇట్టే తీర్చేస్తుందనమాట. కాబట్టి ఆ మంత్రం ఏమిటి అనేది కూడా మీకు వీడియోలో ఇచ్చానండి. ఒకవేళ ఎవరైనా చదవటానికి రావట్లేదు, కొద్దిగా కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు పేపర్ పైన రాయండి. చదివినా రాసిన ఫలితం ఎప్పుడు ఒకేలా ఉంటుంది కాబట్టి చదవటానికి రాని వాళ్ళు రాయండి. ఖచ్చితంగా తొమ్మిది రోజుల్లో ఇరవై ఒక్కసార్లు జపించటం వలన మీ కోరిక అనేది ఇట్టే తీరిపోతుందనమాట. ఆ సిరులు సంపదలు కురిపించే మన వారాహి అమ్మ మీ యొక్క సన్ మీ యొక్క కష్టాలనేవి తొలగించి ఆనందాన్ని, అదృష్టాన్ని, రాజయోగాన్ని కలిగిస్తుంది. ఎప్పుడూ కూడా అండి ఎవ్వరూ ఎదుటివారి మీద నిందించకుండా, ఎదుటివారి చెడు కోరుకోకుండా జపించండి. ఐం క్లీం సౌం, ఐం క్లీం సౌం, ఐం క్లీం సౌం అంటే నేను చెప్పిన దానికి అర్థం ఏమిటంటే, ఎదుటివారి నాశనాన్ని కాకుండా మన యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవటానికి, మన అదృష్టాన్ని కొని తెచ్చుకోవటం కోసం వారాహి అమ్మకి పూజలు చేసుకుంటూ మంత్రాలు అనేవి జపించటం వలన ఆ తల్లి ఎప్పుడు చల్లగా చూస్తుందండి. అలాగే ఎదుటివారి చెడును కోరుకునే వాళ్ళకి ఆ తల్లి ఎప్పుడూ కూడా ఆశీర్వదించదు. మాకు ఫలితము రాలేదు, మేము అలా కోరుకున్నాము అని అస్సలు అనకండి. మంచి మనసుతో ఎప్పుడు కోరుకున్నా ఆ తల్లి మన వెంటే ఉండి మనల్ని రాజయోగాన్ని కలిగిస్తుంది.